Hi friends, welcome to my YouTube channel. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఒక మంచి ప్రాపర్టీని ఈరోజు తీసుకొచ్చాను మీ ముందుకి. మీరు చూస్తున్న ప్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేజింగ్ ప్లాట్ అండి. ప్లాట్ డైమెన్షన్ చూసుకుంటే మనకి థర్టీ బై ఫార్టీ సైజ్ ఉంటుంది. నూట ముప్పై మూడు గజాల ఈస్ట్ ఫేజింగ్ ప్లాట్ ఇది. ప్లాట్ ముందు రోడ్ చూసుకుంటే మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఉందండి. ఇది ఇంటర్నల్ రోడ్ థర్టీ త్రీ ఉంటుంది. మీకు మెయిన్ రోడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఇది షాద్ నగర్కి జస్ట్ ఆరున్నర కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది జీపీ లేఅవుట్. టోటల్గా two seventy seven acres G P layout అండి. యాజ్ పర్ డిటీసీపీ నామ్స్ ప్రకారం డెవలప్మెంట్స్ ఎలా ఉంటాయో ఈవెన్ జీపీ లేఅవుట్లు కూడా అలాంటి డెవలప్మెంట్స్ ఇచ్చారు ఇక్కడ కంపెనీ వాళ్ళు. మెయింటెనెన్స్ బాగుంది. Genuine document, clear title document, everything legal అండి. సో ఆల్రెడీ ఈ వెంచర్లో మనకి వీకెండ్ హోమ్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. మీకు ఎదురుగా కనిపించేది three floors building, school building అన్నది. దీని చుట్టూ చూసుకుంటే మనకి ఆల్రెడీ వీకెండ్ హోమ్స్ ఉన్నాయి, ఫామ్ హౌసెస్ ఉన్నాయి, సెలబ్రిటీ ల్యాండ్స్ కూడా ఉన్నాయి. షాద్ నగర్కి ఇంత తక్కువ డిస్టెన్స్లో మనకి ఛాన్స్లో ప్రాపర్టీ వచ్చింది. ఇప్పుడు మీరు చూస్తున్న ప్లాట్ వచ్చేసి మనకి అమ్మకానికి ఉంది. నూట ముప్పై మూడు గజాలు. నూట ముప్పై మూడు గజాలు కేవలం ఐదు లక్షల అరవై వేలు మాత్రమే. కేవలం ఐదు లక్షల అరవై వేలకే నూట ముప్పై మూడు గజాలు. ఎవరైతే తక్కువ బడ్జెట్లో మంచి ఏరియాలో ప్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది బెస్ట్ ప్రాపర్టీ అండి. తక్కువ బడ్జెట్లో వస్తుంది, స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంటుంది, డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. ఇది మీకు మార్కెట్ రేటు కన్నా ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ తక్కువలో వస్తుంది. కేవలం ఐదు లక్షల అరవై వేలు మాత్రమే. ఇది షాద్ నగర్కి చాలా దగ్గరలో ఉంటుంది. ఇదే వెంచర్లో స్కూల్స్ ఉన్నాయి, టెంపుల్స్ ఉన్నాయి, పార్క్ ఏరియా ఉంది, ఎలక్ట్రిసిటీ ఉంది, వీకెండ్ హోమ్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. వెంచర్ కూడా చూడడానికి చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది, డాక్యుమెంటేషన్ పక్కాగా ఉంటుంది. అన్నీ కూడా ముప్పై మూడు నలభై ఫీట్ల రోడ్లు అండి. మీరు సైడ్ చుట్టుపక్కల చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా farm houses, agriculture land. So ఎవరికైతే తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు మేము పైన ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి, ప్రాపర్టీ చూపిస్తాము, స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంటుంది.